స్టార్ బెండ చూసారా, ఇది రెండు కలర్స్ లాగా అనిపిస్తుంది. ఒకటి లైట్ గ్రీన్, వెనక్కి తిప్పితే ఒక పక్కన కొంచెం రెడ్డిష్ షేడ్ ఉండి బాగుంటుంది. కాకపోతే వేపుడు అంత బాగోదండి, పులుసు మాత్రం సూపర్గా ఉంటుంది. ఒక 5-6 కాయలు అయితేనే మనకి పులుసు రెడీ అయిపోద్ది. ఎందుకంటే లావుగా ఉంటుంది, వెడల్పుగా ఉండి చక్కగా బాగుంటుంది. పులుసు మాత్రం టేస్ట్ బాగుంది, కొంచెం ఫ్రై మాత్రం అంత గొప్పగా లేదు. చూసారుగా, ఒక పక్క ఒక కలరు, ఒక పక్క ఒక కలరు. ఒక 2-3 చెట్లు వేసుకుంటే చాలు మనకు. ఒక 10 కాయలు అయితే మనకు సరిపోద్ది, పులుసుకి సరిపోద్ది. సాంబార్లోకి పచ్చడి చేసుకునే పచ్చడి కూడా బాగుంది. అయితే ఏంటంటే దీనికంటే రెడ్ బెండ అయితే రెండింటికి బాగుంది. రెడ్ బెండ అసలు వేపుడికి బాగుంది, తర్వాత పులుసుకి దేనికైనా సరే భలే ఉంది. ఇదిగోండి రెడ్ బెండ చూసారు కదా ఎంత బాగుందో చూసారా. అసలు గార్డెన్ అంతా అందంగా ఉంది. ఈ చెట్టు కాయలు కాస్తే ముందు చూస్తానికి అందంగా ఉంది, పువ్వులతోటి కాయలతోటి చాలా బాగుంది. మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను ఈ వీడియో.